తాబేలు ఉంగరాన్ని ఈ రాసుల వారు అస్సలు ధరించకూడదు. మీరు తరచుగా వ్యక్తుల మెడలో క్రిస్టల్ లాకెట్లు, వారి చేతుల్లో చెడు కంటి కంకణాలు లేదా వారి వేళ్లకు తాబేలు ఉంగరాలను చూశారు. ఈ రోజుల్లో ఈ వస్తువులను ఫ్యాషన్ అని పిలుస్తున్నప్పటికీ వీటిని ధరించడం వల్ల అనేక జ్యోతిష ప్రయోజనాలు ఉన్నాయి. అయితే నిపుణుల సలహా లేకుండా ఈ వస్తువులను ధరించడం చాలా ప్రమాదకరం. ఈ నివేదికలో తాబేలు ఉంగరాలు ధరించడం వల్ల కలిగే లాభాలు మరియు హాని గురించి మనం తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో తాబేలు ప్రాముఖ్యత. వాస్తు శాస్త్రంలో తాబేలుకు ప్రత్యేక స్థానం ఉంది. తాబేలును శుభ చిహ్నంగా పిలుస్తారు. చాలా మంది వ్యక్తులు తమ ఇంటికి సానుకూల శక్తిని తీసుకురావడానికి మెటల్ లేదా చెక్క తాబేలును ఉంచుతారు. చాలా మంది వేళ్లకు తాబేలు ఉంగరాలు ధరిస్తారు. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తప్పవని దీని వెనుక ఉన్న నమ్మకం. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు ఉంగరాన్ని ధరించిన వ్యక్తి జీవితంలో సంతోషం, శ్రేయస్సు మరియు అదృష్టాన్ని ఎన్నటికీ కోల్పోడు అని నమ్ముతారు. తాబేలు ఉంగరం ధరించడం వల్ల సంపదలు చేకూరుతాయి. తాబేలు ఉంగరం ధరించడం వల్ల కలిగే నష్టాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. ఈ రాశికి చెందిన వారు తాబేలు ఉంగరాన్ని ధరిస్తే వారు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష్య సలహా లేకుండా తాబేలు ఉంగరాన్ని ధరిస్తే వ్యాపారంలో పెద్ద నష్టం వాటిల్లవచ్చు. ఈ ఉంగరాన్ని జ్యోతిష్యం లేకుండా ధరిస్తే కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు పెరిగి ఇంట్లో ఇబ్బందికర వాతావరణం నెలకొంటుంది. ఈ నాలుగు రాసుల వారు సలహా లేకుండా తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. ఈ తాబేలు ఉంగరాన్ని మేష, వృశ్చిక, మీన, కన్యా రాసుల వారు జ్ఞానవంతుల సలహా లేకుండా ధరించరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నాలుగు రాసుల వారు తాబేలు ఉంగరాలు ధరించకూడదని సలహా ఇస్తారు. ఈ రాశిచక్రం యొక్క స్థానికులు ఇంట్లో ఒక మెటల్ లేదా చెక్క తాబేలును ఉంచుకోవచ్చు. ఈ రాశిచక్రం యొక్క స్థానికులకు ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.